YSRTP అధ్యక్షురాలు వైఎస్ SHARMILA ఎంత ఫేమసో ఆమె కొడుకు వైఎస్ RAJA Reddy అంతే ఫేమస్. ఇటీవలే విదేశాలలో ఎంఎస్ పూర్తి చేసుకుని ఇండియాకి తిరిగి వచ్చాడు. ఈ నేపథ్యంలో వైఎస్ RAJA Reddy కి సంబంధించినటువంటి ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈ నేపథ్యంలో SHARMILA కొడుకు హీరోలా ఉన్నాడని కొందరు, త్వరలోనే సినిమాతో ఎంట్రీ ఇవ్వబోతున్నాడని మరికొందరు చెప్పుకురాగా, తన కొడుకు పెళ్లి పీటలు ఎక్కబోతున్నాడంటూ షాక్ ఇచ్చింది SHARMILA. దీంతో అసలు SHARMILAకి కాబోయే కోడలు ఎవరు, అట్లూరి ప్రియకి అదేవిధంగా RAJA Reddy కి పరిచయం ఎలా జరిగింది అనేటటువంటి అంశాలు ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. వైఎస్ SHARMILA కొడుకు RAJA Reddy అమెరికాలో చదువుకుంటున్న సమయంలో ప్రియా అట్లూరితో పరిచయం ఏర్పడగా అది కాస్త ప్రేమగా మారిందని చెబుతున్నారు. అయితే ఈ ప్రేమికులిద్దరూ తమ తమ కుటుంబ సభ్యులను ఒప్పించి పెళ్లి పీటలు ఎక్కబోతున్నారు. ఇక ప్రియా అట్లూరి చట్నీస్ హోటల్స్ అధినేత అట్లూరి ప్రసాద్ మనవరాలని తొలుత ప్రచారం జోరుగా సాగింది. కానీ అది నిజం కాదు. బ్రదర్ అనిల్ స్నేహితుడు అట్లూరి శ్రీనివాస్ మాధవి దంపతుల కుమార్తె అట్లూరి ప్రియా కాగా, బ్రదర్ అనిల్కు సంబంధించిన వ్యాపార లావాదేవీలు కూడా ప్రియా తండ్రే చూస్తున్నారని చెప్తున్నారు. కాగా అట్లూరి శ్రీనివాస్ కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారు కాగా అమెరికా పౌరసత్వం ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే ప్రియా కుటుంబం ఎప్పుడూ క్రైస్తవ మతాన్ని స్వీకరించారని కూడా తెలుస్తుంది. మొత్తంగా అట్లూరి కుటుంబానికి బ్రదర్ అనిల్తో ఉన్న స్నేహం ఇప్పుడు బంధుత్వంగా మారబోతుంది అని చెప్తున్నారు. జనవరి పద్దెనిమిదిన వైఎస్ RAJA Reddy అట్లూరి ప్రియాల నిశ్చితార్థ వేడుక జరగనుండగా ఫిబ్రవరి పదిహేడున వివాహ వేడుక జరగనుందని తాజాగా స్వయంగా SHARMILAనే ప్రకటించారు. RAJA Reddy ప్రియా వివాహం రాజస్థాన్లోని జోధ్పూర్ ఉమేద్ ప్యాలెస్లో నిర్వహించనున్నట్లు సమాచారం ఉండగా, డెస్టినేషన్ వెడ్డింగ్ తరహాలో జరగబోయే వీరి పెళ్లి వేడుకలకు కుటుంబ సభ్యులు, సన్నిహితులు హాజరు కానున్నట్లు తెలుస్తుంది. ఇక అంతకు ముందే హైదరాబాదులో నిశ్చితార్థం వేడుకను భారీ ఎత్తున నిర్వహించనున్నట్లు చెప్తున్నారు. ఈ వివాహ వేడుకను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఫ్యామిలీ మెంబర్స్ అంతా ప్లాన్ చేశారట. స్నేహితులకు ఇన్విటేషన్స్ కూడా వెళ్ళినట్లు తెలుస్తుంది. ఇప్పటికే మంగళవారం కుటుంబ సమేతంగా కాబోయే వధువరులతో కలిసి ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ని సందర్శించి తొలి ఆహ్వాన పత్రికను ఘాట్ వద్ద పెట్టి ఆశీర్వాదం తీసుకుని పూజలు నిర్వహించారు. ఇక ఇడుపులపాయలో మీడియాతో మాట్లాడిన SHARMILA సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. అతి తొందరలోనే కాంగ్రెస్ పార్టీలో తన వైఎస్ఆర్టీపీ విలీనం ప్రక్రియ పూర్తి కానున్నట్లు, కాంగ్రెస్ పార్టీలో కీలక బాధ్యతలు స్వీకరించనున్నట్లు SHARMILA వెల్లడించారు. దీంతో హైదరాబాద్లో జరగనున్న నిశ్చితార్థ వేడుకపై ప్రత్యేక ఆసక్తి నెలకొనింది. SHARMILA ఇంట పెళ్లి భజంత్రీలతో పాటు ఈ జనవరి నెలలోని SHARMILA రాజకీయ జీవితంలో కూడా కీలక మలుపు తిరగనున్నట్లు కనిపిస్తుంది. SHARMILA ఏపీకి రానుండడం, స్వయంగా అన్న JAGAN మీదే తలపడనుండడంతో SHARMILA కుమారుడు RAJA REDDY వివాహానికి JAGAN హాజరవుతారా లేదా అన్నది ఆసక్తిగా మారింది.